చికెన్ లివర్ తింటే అనారోగ్యం ఇక రప్పారప్పా. చికెన్, మటన్ అంటే ఇష్టపడినవారు చాలా తక్కువ మంది. నాన్ వెజ్ ఐటమ్స్ అనగానే నోట్లో నీళ్లు వస్తాయి. ముఖ్యంగా చికెన్ లవర్స్ ఎక్కువగా ఉంటారు. Chicken fry, chicken curry, gravy, chicken Manchuria, chicken kebab, chicken అరవై ఐదు ఇలా చికెన్తో తయారు చేసే ప్రతి చాలా ఇష్టంగా తింటారు. చికెన్, మటన్ మాత్రమే కాదు, దాంట్లో సెపరేట్ పార్ట్స్ కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారు. లివర్, బ్రెయిన్, బోన్స్ ఇలా ఒక్కొక్కరికి ఒకటి ఇష్టముంటుంది. చికెన్ లివర్ పుష్కలమైన పోషకాలు కలిగిన ఆహారాల్లో ఒకటి. దీనిలో ఐరన్, రీబోప్లేవిన్, విటమిన్ బి పన్నెండు, విటమిన్ ఏ, కాపర్ ఎక్కువగా ఉంటాయి. ఇవి కంటి, చర్మ, రక్తహీనత సమస్యలను తగ్గస్తాయి. చికెన్ లివర్ హిమోగ్లోబిన్ స్థాయిలను పెంచే ఐరన్, విటమిన్ బి పన్నెండు పుష్కలంగా ఉంటాయి. ఇది తినడం ద్వారా రక్త కణాలు పెంచుతుంది. రక్త హీనత తగ్గించడానికి సహాయపడుతుంది. చికెన్ లివర్లో విటమిన్ కే అధికంగా ఉంటుంది. ఇది ఎముకల ఆరోగ్యానికి చాలా ముఖ్యం. విటమిన్ కే కాల్షియం శోషణను పెంచి ఎముకల దృఢత్వానికి సహాయపడుతుంది. మీ డైట్లో చికెన్ లివర్ తీసుకుంటే విటమిన్ కే లోపం కారణంగా వచ్చే బోలు ఎముకల వ్యాధి ప్రమాదాన్ని తగ్గస్తుంది. అంతేకాదు, గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. చికెన్ లివర్ విటమిన్ బి పన్నెండు ఆరోగ్యకరమైన నాటి వ్యవస్థకు తోడ్పడుతుంది. జ్ఞాపక శక్తి, నిరాశ, అయోమయం, చిరాకు వంటి మానసిక సమస్యలు ఉన్నవారికి లివర్ బెస్ట్ ఆప్షన్.